Kumba Rasi వారికి ఈ వారం సానుకూలమైన పరిస్థితి గోచరించడం లేదు. సప్తమంలో కుజకేతువులు, భాగస్వామితో గొడవలు వచ్చే అవకాశం ఉంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. సప్తమంలో కుజకేతువుల వల్ల కోపం అధికంగా ఉంటుంది. కోపాన్ని తగ్గించుకోవాలి. సాధ్యమైనంతవరకు సామరస్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే వ్యాపార నిమిత్తం కూడా చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అంతగా అనుకూలించవు. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకుంటూ ఉన్న వ్యాపారాన్ని సక్రమంగా నిర్వర్తిస్తూ ఏ ఇన్వెస్ట్మెంట్స్ ప్రస్తుతం చేయకుండా ఉండడం అనేది చెప్పదగిన సూచన. ముఖ్యంగా కుంభరాశికి, సింహరాశికి, మేషరాశి వీళ్ళు ఇటువంటి విషయ వ్యవహారాల్లో చాలా జాగ్రత్త వహించడం చాలా చాలా చెప్పదగిన విషయం అని చెప్పొచ్చు. అలాగే ఆరోగ్యరీత్యా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. స్పైన్కి సంబంధించి మోకాల నొప్పులు, అరికాల నొప్పులు, బోన్స్కి సంబంధించిన ఇబ్బంది పెట్టే అవకాశం గోచరిస్తోంది. అలాగే లివర్, స్కిన్కి సంబంధించి, కడుపునకు సంబంధించిన యాసిడిటీ, గ్యాస్ట్రిక్ సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా చాలా జాగ్రత్త తీసుకోవడం చెప్పదగిన సూచన. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగంలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురవుతాయి. వచ్చిన ఉద్యోగం కాదని ఇంకో ఉద్యోగం కోసం ప్రయత్నం చేయడం అనేది చెప్పదగినది కాదు. ఉన్న ఉద్యోగం లేదా వచ్చిన ఉద్యోగాన్నే సక్రమంగా చేసుకోవడం చెప్పదగిన సూచన. ఏదైనా ఉద్యోగ మార్పులు చేయదలుచుకుంటే ఒక 3 నెలల తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇటు ద్వితీయంలో శని వీరికి చక్కగా ఉన్నారు. ఈ వారం 5 బిందులతోటి శని బలంగా ఉన్నారు. కుటుంబ స్థానం బాగున్నప్పటికీ, ఆర్థిక పరంగా ఇబ్బందులు లేనప్పటికీ ఏదైనా ఇన్వెస్ట్మెంట్ రూపేణా ప్రస్తుతం చేస్తున్న వాటికి ఆపి సేవింగ్స్ చేయడం చెప్పదగినది. ఏదైనా కొనదలుచుకుంటే బంగారం ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ కానీ చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి అంత అనుకూలంగా లేదు. రియల్ ఎస్టేట్ రంగం కొంత నత్తనడకగా నడుస్తుంది. చేసిన పని మళ్ళీ చేయడం లేదా అధిక వ్యయం అవడం, ఏదో రకంగా మధ్యలో ఆగడం, జిఎస్టీ అని కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ అని కావచ్చు, ఏదో రకంగా ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తోంది. వ్యాపార నిమిత్తం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో నిదానంగా ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. అలాగే బంధుమిత్రులతోటి, సహోద్యోగులతోటి, భాగస్వాములతోటి విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మాటని అదుపులో ఉంచుకోవడం, ఆచితూచి వ్యవహరించడం చెప్పదగిన సూచన. అంతా మనకే తెలుసు, మనమే బాగుంది, ఎవరు మనకి చెప్పాల్సిన అవసరం లేదు అనే ధోరణిలో మటుకు వెళ్ళకండి. ఏదైనా నలుగురితో పాటు వెళ్ళాలి, నలుగురితో పాటు ఉండాలి అన్న ధోరణిలోనే ఉండండి. సంతానం పట్ల కూడా చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మిమ్మల్ని ఎదిరించే దిశగా గోచారం నడుస్తోంది. ఏదైనా కానీ సామరస్యంగా ఉండి నిదానంగా పరిష్కరించుకుంటే ఎటువంటి చిన్న విషయాలైనా సరే సానుకూల పడతాయి. అలా కాదని ముందుకు వెళ్తే ఇబ్బంది పడే గృహస్థితి గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు సానుకూలంగా ఉంది. విదేశీకి సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, మెడికల్ సీట్కి సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, సాఫ్ట్వేర్ రంగం సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, సానుకూలంగా ఉంది. విదేశాల కోసం వెళ్ళాలి, సీట్ కోసం ప్రయత్నిస్తున్న వారికి ఏదైతే ఉందో స్టూడెంట్ లోన్ మంజూరు అవుతుంది, మంచి సీట్ లభిస్తుంది. అయితే వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోవాలి. ఏదైనా సరే కష్టానుసారైన కష్టే ఫలినట్టుగా మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మీరు కష్టపడతారు, పేరు ఇంకొకరికి వస్తుంది. సరే, మన పేరు గురించి మీరేం పట్టించుకోవద్దు. ఏదైనా భగవత్ సంకల్పం, మన కష్టం మనం పడదాం, భవిష్యత్తు బాగుంటుంది అనే ధోరణితో మీరు వెళ్ళండి. దుర్వ్యసనాలకు దూరంగా ఉండడం, స్నేహితుల్ని అతిగా నమ్మి మోసపోవడం, అటువంటి విషయ వ్యవహారాలు చేయవద్దు. ఎందుకంటే మీరు బాగున్నారు కదా, మన ఫ్రెండ్స్కి సహాయం చేద్దాం అని అనుకుంటారు, అది మీకే వెన్నుపోటుగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాలు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా పెద్దల సలహాలు సూచనలు పాటించడం చెప్పదగినది. ఎందుకంటే పెద్దలు పక్కన పెట్టి మన ఓన్గానే వెళ్దాం అనే నిర్ణయాలు తీసుకుంటారు. ప్రస్తుత పరిస్థితుల్లో మీకు అంత అనుకూలంగా లేదు. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు సమాలోచితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. సగం అటు సగం ఇటు అనే దశగా నడుస్తోంది. కాబట్టి అందరూ చెప్పిన విషయాలు ఆలోచించి పరిగణలోకి తీసుకుని అప్పుడు ఒక నిర్ణయం తీసుకోండి. అప్పుడు మీకు శ్రేయస్కరంగా ఉంటుంది, ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యం పట్ల కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, అవి చూసుకోవడం చెప్పదగినది. ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, మేధా దక్షిణామూర్తి రూపు ధరించడం చెప్పదగినది. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, మంగళవారం నాడు రాహుకాల దీపం పెట్టడం, అలాగే అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నప్పటికీ సంతాన పరంగా, కుటుంబ పరంగా ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఉద్యోగంలో మార్పులు చోటు చేసుకుంటాయి. రావాల్సిన ఉద్యోగం రాకపోగా ఎక్కువ అప్పు చేసి ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. ఏదైనా సరే జీవిత భాగస్వామి సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. సొంత నిర్ణయాలు వీరికి అంతగా అనుకూలించవు. అలాగే ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. స్టమక్ సంబంధించి, గ్యాస్ట్రిక్, యూట్రస్ సంబంధించి ఇబ్బంది పెట్టే గోచారంగా నడుస్తోంది. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 5, కలిసి వచ్చే రంగు స్కై బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ మంగళవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం, శుక్రవారం నాడు అమ్మవారికి కుంకుమార్చన చేయడం చెప్పదగిన సూచన. ఎందుకంటే సప్తమంలో కుజకేతువులు అంత యోగకారకులు కాదు వీరికి. కాబట్టి సాధ్యమైనంత వరకు శివనామస్మరణం లేదా మీ కులదైవాన్ని నామస్మరణ చేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ 45 రోజులు ప్రతిరోజు 108 సార్లు నామస్మరణ చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.